కొన్ని కొన్నిసార్లు చాలామంది అంటారు, నేను దేవుని సన్నిధిలో నిలబడటానికి నాకు అర్హత లేదు పాస్టర్ గారు, నాకు అసలు అర్హత లేదు. చాలామంది అనే మాట ఇదే, దేవుని సన్నిధిలో నిలబడటానికి నాకు అర్హత లేదు. ఏమంటే మనము వచ్చే పరిస్థితులు లేదు, బయట ఇంకా చాలా పనులు చేయాల్సిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ జరిగించేసుకుని వచ్చేస్తాం. నేను అంటాను, నువ్వు ఉన్న పలంగా దేవుని సన్నిధిలో మోకరించి ఒక చిన్న ప్రార్థన చేయగలిగితే, కన్ఫెషన్తో ఒప్పుకొనుచు ప్రార్థన చేయగలిగితే ఆయన మిమ్మల్ని అంగీకరించి స్వీకరించే దేవుడు ఉంటారు. స్తోత్రాలు చెప్దాం ఒకసారి. రక్షణ అనేది కూడా మనము పొందుకునేది. ఆ రక్షణ ఎలా పొందుకోగలము అని అంటే మనము ఒప్పుకొనినప్పుడు మాత్రమే, మనం ఒప్పుకొనినప్పుడు మాత్రమే దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఈ ఒప్పుకునే తత్వం అంట ఎవరు మనకి తెలియజేసేవారు ఉంటారు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేసేవారు ఉంటారు. ఒప్పుకో అయ్యా, పెట్టుకుంటావు, ఒప్పుకో, ఒప్పుకో, నువ్వు దేవుని సన్నిధిలో ఒప్పుకో. అందుకనే బైబిల్ గ్రంథంలో రాయబడుతుంది, ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ప్రార్థన చేసే ఆత్మని పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేసేవారు ఉంటారు. స్తోత్రాలు చెప్దాం.